ఢిల్లీలోని రావ్స్ అకాడమీ లైబ్రరీలో వరద ముంచెత్తి ముగ్గురు చనిపోయిన దుర్ఘటనపై న్యాయ విచారణకు ఆదేశించింది ఆ ప్రభుత్వం. ఇది వ్యవస్థల వైఫల్యం, బాధ్యత రాహిత్యం అంటూ రాహుల్ గాంధీ కామెంట్ చేశారు. ఈ ఘటనకు ఆ ప్రభుత్వానిదే పూర్తి బాధ్యత అంటూ బీజేపీ ఫైర్ అయింది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి దీనిపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఈ సంఘటనపై ఆరా తీశారు. ఇంతకీ ఈ విషాదం వెనక అసలు తప్పు ఎవరిది?
ఢిల్లీ రావ్ స్టడీ సర్కిల్లో విషాదం. లైబ్రరీని ముంచెత్తిన వరద, బేస్మెంట్లోనే జల సమాధి. మరణాలు కావివి, నిర్లక్ష్యపు హత్యలు. రూల్స్ చెప్తారంతే, పాటించరు. ఇవా ఐఏఎస్లను అందించే అకాడమీలు. ఎలా చనిపోయారో తెలుసా వీళ్ళు? రోజంతా క్లాసుల్లో పాఠాలు విని విశ్రాంతి తీసుకుంటే ఏమొస్తుంది, లైబ్రరీకి వెళ్తే ఇంకాస్త నాలెడ్జ్ వస్తుంది అని సాయంత్రం కూడా చదువుకోవడానికి వెళ్ళినందుకే ఇలా చనిపోయారు. లైబ్రరీలోకి వరద ముంచుకొస్తుందని ఎవరైనా ఊహిస్తారా? సరే, లైబ్రరీలోకి నీళ్లు వస్తున్నాయని తెలిసి బయటకు వచ్చేయచ్చు కదా అని మీరు అంటారు. ఎందుకని బయటకు రాలేకపోయారు? మోకాళ్ల లోతు నడుము లోతు వచ్చే వరకు చూసారా వీళ్ళు? చివరకు బయటకు రాలేక ఊపిరాడక చనిపోయారా? కాదే, వరద ఒక్కసారిగా ముంచెత్తింది. తేరుకొని బయటకు వచ్చేలోపే ముంచెత్తిన వరద అది. పైగా అక్కడున్న డోర్స్ అన్ని బయోమెట్రిక్ సిస్టమ్, వేలిముద్ర పెడితే తప్ప ఏ డోర్సు తెరుచుకోవు. లైబ్రరీలోకి ఒక్కసారిగా ముంచుకొచ్చిన వరద కారణంగా షార్ట్ సర్క్యూట్ అయింది. బయోమెట్రిక్ మిషన్ పనిచేయలేదు. సో డోర్స్ ఓపెన్ అయ్యే ఛాన్సే లేదు. మరోవైపు అంతకంతకు పెరుగుతున్న వరద, నిస్సహాయ స్థితిలో ఊపిరాడక ఉక్కిరి బిక్కిరై ప్రాణాలు వదిలారు. ఇది వీళ్లు చనిపోయిన తీరు.
ఇక్కడ యాక్చువల్లీ అన్ని లైబ్రరీస్ బేస్మెంట్లో ఉంటాయి, కిందలో ఉంటాయి. సో ఆ టైంలో ఏమైందంటే షార్ట్ సర్క్యూట్ అయింది రెయిన్ వల్ల. సో రెయిన్ వల్ల షార్ట్ సర్క్యూట్ అయిన తర్వాత లైక్ బయోమెట్రిక్స్ ఉంటాయి కదా డోర్స్ అన్నీ, సో డోర్ బ్లాక్ అయింది. సో ఆ టైంలో లైక్ నియర్లీ 30 to 30 members ఏదో బయట వచ్చారు. లైక్ 3 మెంబర్స్ అయితే లైక్ రాలేదు, వాళ్ళు అక్కడే ఏదో బ్లాక్ అయ్యారు. లైక్ ఈవెన్ బ్రీదింగ్ కూడా ప్రాపర్గా అవ్వలేదు వాళ్ళకి.
సెల్లార్లో చిక్కుకుపోయామని రాత్రి 7 గంటల సమయంలోనే పలువురు అభ్యర్థులు ఫైర్ స్టేషన్ కు కాల్ చేశారు. కానీ ఫైర్ సిబ్బంది రావడానికి చాలా ఆలస్యమైంది. ట్రాఫిక్ కారణంగా 2 గంటల ఆలస్యంగా చేరుకున్నారు అక్కడికి. పోలీసులు అక్కడికి వచ్చినా సరే కొందరినే రక్షించగలిగారు. ఫైర్ సిబ్బందితో పాటు ఎన్డీఆర్ఎఫ్ కూడా అక్కడికి చేరుకొని కోచింగ్ సెంటర్ బేస్మెంట్ నుంచి నీటిని తోడే ప్రక్రియ ప్రారంభించారు. దాదాపు 5 గంటల పాటు శ్రమించాల్సి వచ్చింది. గొప్ప కలలు కనండి, సాకారం చేసుకోండన్న మాటల స్ఫూర్తితో దేశ నిర్మాణానికి నేను సైతం అంటూ గొప్ప కలలు కనడమే వీళ్లు చేసిన పాపమా? ఏం తప్పు చేశారు వీళ్ళు? ప్రమాదవశాత్తు వీళ్ళు చనిపోలేదు, ప్రమాదమే వెతుక్కుంటూ వచ్చి మరీ చంపేసింది. ప్రమాదం అనడం కూడా కరెక్ట్ కాదేమో. నిర్లక్ష్యం, ఆ నిర్లక్ష్యమే ఈ మరణాలకు కారణమైంది. అందుకే మరణాలు కావివి, నిర్లక్ష్యపు హత్యలు. పార్కింగ్ కు మాత్రమే ఉపయోగించాల్సిన చీకటి బేస్మెంట్ లో 4 లైట్లు పెట్టి లైబ్రరీ నడపడం అతిపెద్ద నేరం. దాన్ని చూసి చూడనట్టు ఉండడం ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం. ఇలాంటివి నడుపుతున్నారని తెలిసినా, అధికారులు నిబంధనలు పాటించడం లేదని తెలిసినా యాక్షన్ తీసుకొని పాలకుల నిర్లక్ష్యం ఇది.
రావ్స్ ఐఏఎస్ స్టడీ సర్కిల్ ఏం చెప్తారో తెలుసా? ఇలాంటి కోచింగ్ సెంటర్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ రూల్స్ చెప్తారు. రాజ్యాంగం ఏం చెబుతోంది, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలి, అధికారుల విధులేంటి, ఏం పాటించాలి, ఇలా చాలా బోధిస్తారు. ఏ రూల్స్ అతిక్రమించకూడదో, ఏ రూల్స్ విస్మరించకూడదో ఐఏఎస్ పరీక్ష రాసే వారికి చెబుతోంది ఈ ఇన్స్టిట్యూట్. మరి ఇన్ని రూల్స్ నేర్పిస్తున్న ఈ కోచింగ్ సెంటర్లు ఆ రూల్స్ ని పాటించవా? ర్యాంకర్లను తయారు చేసే యంత్రాలుగా మార్చడం తప్ప వీళ్ళు రూల్స్ పాటించరా? చెప్పడానికే నీతులు, తాము పాటించడానికి కాదు అని చెప్పకనే చెప్తున్నాయి ఈ కోచింగ్ సెంటర్లు.
అది నిండిన తర్వాత వెంటనే ఎవరు రాలా, చాలాసేపు అయింది. స్టూడెంట్స్ బ్లాక్ అయిపోయి లోపల ఆల్రెడీ వాళ్ళు చాలా బ్లాక్ అయిపోయి ఇదే అయిపోయిన తర్వాత వీళ్ళు వచ్చింది evening time, night time. Evening incident జరిగితే నైట్ టైంలో వచ్చారు. అప్పుడు మోటార్స్ పెట్టి వాటర్ బయటకు పంప్ చేశారు.
ఢిల్లీ రాజేంద్ర నగర్ లో ఉన్న ఈ Rao's coaching centre main road కంటే దిగువకు ఉంటుంది. అందుకే వరద ముంచెత్తింది. ఆ సమయంలో సెల్లార్లోని లైబ్రరీలో దాదాపు 30 మంది ఉన్నట్టు సివిల్ సర్వీస్ అభ్యర్థులు అంచనా వేశారు. చాలా మంది వరద నుంచి తప్పించుకున్నా కొందరు లోపలే చిక్కుకుని బయటకు రాలేకపోయారని చెప్పారు. మృతుల్లో ఒకరు సింగరేణి మేనేజర్ కూతురు తానియా సోనిగా గుర్తించారు. తానియా స్వస్థలం బీహార్. మరో ఇద్దరు యూపీ, కేరళకు చెందిన అభ్యర్థులుగా పోలీసులు తేల్చారు. తానియా మృతితో ఆమె తల్లిదండ్రులు గుండె లవిసేలా రోదిస్తున్నారు.
డ్రైనేజ్ సిస్టమ్ చాలా వీక్ సార్. ఈ రాజేంద్ర నగర్ రోడ్లో ఈ ఏరియాలో చాలా డ్రైనేజ్ వీక్ సిస్టమ్ చాలా వీక్ సార్. ఈ డ్రైనేజ్ సిస్టమ్ వల్లనే ఆ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న లైబ్రరీ స్టూడెంట్స్ చనిపోవడానికి కారణమైంది సార్.
నిబంధనల ప్రకారం సెల్లార్ను పార్కింగ్ అవసరాల కోసం మాత్రమే వాడుకోవాలి. సెల్లార్లో నివాసం కూడా ఉండొద్దు. పార్కింగ్ తప్ప కమర్షియల్ గా సెల్లార్లో అసలు ఏది వాడొద్దు. అయినా సరే నిబంధనలు పాటించడం లేదు. వాహనాల పార్కింగ్ అంతా రోడ్లపై చేస్తూ రూల్స్ కు విరుద్ధంగా లైబ్రరీలు, ఇతర అవసరాలకు సెల్లార్లు వినియోగిస్తున్నారు. ఢిల్లీలో 80% లైబ్రరీలు, కోచింగ్ సెంటర్లు బేస్మెంట్లోనే ఉన్నాయి. 10 నిమిషాల వర్షానికే నీళ్లు వస్తున్నాయని చెప్పినా అధికారులు ఏనాడు యాక్షన్ తీసుకోలేదని ఆరోపిస్తున్నారు విద్యార్థులు. రావ్స్ కోచింగ్ సెంటర్ ఇన్సిడెంట్ తో ఆగ్రహించిన సివిల్స్ అభ్యర్థులు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ ఢిల్లీకి వ్యతిరేకంగా నిరసనకు దిగారు.